వీటిని ఎన్నటికీ ఇతరులతో చెప్పరాదు. ఇంటిలోని పోరుని, నేర్చుకున్న రహస్య మంత్ర ఔషధములని, ధర్మము, కోరి వచ్చిన లేదా కోరుకున్న స్త్రీతో కలయిక, భార్యతో గడిపిన విషయాలు, చెడు వార్త, ఇట్టి వీటిని ఇతరులతో పొరపాటును కూడా చెప్పకూడదు. వీటిని ఎన్నటికీ ఇతరులతో చెప్పరాదు. కష్టాలను సులభంగా ఎదుర్కోవాలంటే చాణక్యుడు చెప్పిన సూత్రాలు. ఎన్ని కష్టాలు వచ్చినా పాజిటివ్ ఆలోచనలే చేయాలి, నెగిటివ్ ఆలోచనలు చేయకూడదు. కష్టాలు వచ్చినప్పుడు ఓపిక పట్టి ఉండాలి. ఆవేశంలో తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. కష్టాల వలయంలో చిక్కుకున్నప్పుడు ఎవరి మాటను పట్టించుకోవద్దు. మీకు అనిపించింది చేయండి, కానీ బాగా ఆలోచించాకే నిర్ణయం తీసుకోండి. మీరు గతంలో ఎవరికైనా సహాయం చేసి ఉంటే మీకు కష్టం వచ్చినప్పుడు వారిని సహాయం అడగటం మర్చిపోకండి. వారు సహాయం చేస్తే స్నేహితులవుతారు, లేదంటే అలాంటి వారికి దూరంగా ఉండండి.